Hello hi friends, welcome to our channel M S vlog Telugu. Hello friends, ఈరోజు అయితే మనం మన వర్షానికి అనేది వర్షం నాట అనేది అయిపోయింది. నాటు వేసిన తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత పిండి చల్లుతాము. ఆ పిండి అనేది ఈరోజు చల్లుతున్నాం మనము. కలుపుమందు అయితే ఏం చల్లుతలేము మనము. కలుపుమందు చల్లడం వల్ల భూమికి కొంచెం ఇబ్బంది అవుతుంది, మనకు కూడా హెల్త్ కండిషన్ అంత సరిగా ఉండదు కాబట్టి కలుపుమందు అయితే ఏం చల్లుతలేము, అది ఓన్లీ పిండే చల్లుతున్నాము. ఈ కత్తెరతో ఫస్ట్ సంచి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సంచి కట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ చెప్తా మీకు ప్లాన్ అనేది ఏందనేది మీకు చూస్తుంటే అర్థమవుతుంటుంది. వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. ఈ వీడియో మొత్తం చూస్తేనే మీకు ఏందనేది, ఎందుకు కట్ చేసిండు ఎందుకు అనేది మీకు అర్థమవుతుంది. ఫస్ట్ అయితే సంచిని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ పోసిన తర్వాత ఇంకో సైడ్ పోసుకోవాలి. అలా పోసుకున్న తర్వాత పిండి మొత్తం పోసేసుకోవాలి. ఆ సంచి మొత్తం కంప్లీట్గా అసలు ఏం లేకుండా పోసుకోవాలి. కంప్లీట్గా పోసేసుకొని మెల్లగా దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒకసారి చూపిస్తా చూడండి ఏ విధంగా చేసుకోవాలనేది. ఇగో ఈ విధంగా చేసుకోవాలి, ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఉల్టా మొత్తం ఉల్టా తీయాలి. మనం షర్ట్ ఏ విధంగా ఉల్టా తీసి పెడతామో ఆ విధంగా తీసుకోవాలి. ఎందుకంటే మనము పిండి ఒక పిండి ఉన్నది మనకు అంటుకోకుండా అనమాట. పిండి ఉన్నది మనకు ఫ్రంట్ సైడ్ వస్తుంది, పిండి లేనిది మనకు లోపల సైడ్ వస్తుంది అనమాట. మీకు కంప్లీట్గా వీడియో చూస్తే అర్థమవుతుంది నేను చెప్పింది. మొత్తం నీట్గా చేసుకోవాలన్నమాట. అది మూలలు సైడ్ల ఎడ్జిల దగ్గర అటు సైడ్ ఎడ్జి ఇటు సైడ్ ఎడ్జి మొత్తం నీట్గా చేసుకుంటేనే మనకు అది మంచిగా సెట్ అయిపోతుంది, లేకుంటే ఇబ్బంది అవుతుంటుంది. టోటల్గా ఆల్మోస్ట్ మొత్తం అటు సైడ్ ఇటు సైడ్ టూ సైడ్ చేసుకున్న తర్వాత మనకు హ్యాండ్స్ రెండు చేతులు హ్యాండ్స్ పెట్టుకోవాలి. అంటే అంగిలాగా తయారు చేసుకోవాలి. ఇది ఏంటంటే మనం బ్యాగ్ లాగా చేసుకోవాలి. అంగిలాగా చేసుకొని ఇది సంచి పిండి చల్లుకోవాలి. ఫస్ట్ అయితే టూ సైడ్ అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ కట్ చేసుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే మనకు మెడకాయ హెడ్ అనేది అందులో జ్వర అందులో పట్టాలి కదా, దానికోసం హెడ్ సెంటర్లో కట్ చేసుకోవాలి. మనకి ఎంతవరకు అయితే కావాలనో అంతవరకే కట్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ తక్కువ అయిందనుకో చాలా ఇబ్బంది అవుతుంది మనకు, ఎందుకంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి రాదు కదా. ఇది ఒకసారి కట్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ చేయడానికి రాదు. అందుకని మనకి ఎంత కావాలనో ఫస్ట్ ఒకసారి చూసుకొని కట్ చేసుకుంటే, చూసి మంచిగా కట్ చేసుకోవాలి, స్లోగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా నేనైతే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. టోటల్గా అయితే కట్ చేసేది కంప్లీట్ అయిపోయింది.
తర్వాత మనం ఏం చేయాలంటే ఇంకా అది పక్కకు పెట్టేసి మనం పిండి మొత్తం టోటల్గా మొత్తం పిండి మొత్తం అడుగు విరిగా మొత్తం కలిపి మిక్సింగ్ చేసుకోవాలి అటు సైడ్ ఇటు సైడ్ టూ సైడ్. తర్వాత ఒకసారి నేను బ్యాగ్ వేసుకుంటా చూడండి ఏ విధంగా ఉంటుంది. ఇగో ఈ విధంగా అయితే బ్యాగ్ వేసుకోవాలి మనం. బ్యాగ్ వేసుకోవాలి మొత్తం టోటల్గా మంచిగా బాడీకి ఫిట్ అనేది కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకొని ఫిట్ మొత్తానికి అయితే సెట్ అయిపోయింది. బ్యాగ్ అయితే బ్యాక్ సైడ్ నుంచి ఇగో ఈ విధంగా కనిపిస్తుంది మీకు. ఫ్రంట్ సైడ్ నుంచి కూడా కొంచెం మడికట్లోకి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తాను. బ్యాక్ సైడ్ అయితే ఇగో ఈ విధంగా ఇట్లా వెళ్ళిపోవాలి. కొంచెం నేను కింది కట్ చేసుకున్నా కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇగో ఈ విధంగా బ్యా బ్యాక్ సైడ్ అయితే ఆ విధంగా ఉంది, ఫ్రంట్ సైడ్ అయితే ఇగో ఈ విధంగా ఉంది. మంచిగా సెట్ అయిపోయింది అనమాట మనకు. ఏ విధంగా అంటే ఇప్పుడు ఇంకా బకెట్లో అది ఇది పెట్టేసుకోకుండా డైరెక్ట్ ఇంకా ఇగో బ్యాగ్ లాగా సెట్ అయిపోయింది మంచిగా. ఈ విధంగా వేసుకొని చల్లుకుంటే ఇంకా ఏం టెన్షన్ ఉండదు. కొంచెం వెయిట్ కూడా బాగానే ఉంటుంది, కానీ కొంచెం నార్మల్గా దానంతా మనం బకెట్లతో యూజ్ చేసుకున్నంత వెయిట్ అయితే ఏముండదు. ఇది కొంచెం బెటర్ ఆప్షన్ లాగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా బ్యాగ్ చేసుకుంటే మన విధంగా ఇంత సేఫ్టీ ఉంటుంది. ఆ బకెట్లతోనే చేసుకోవాలంటే కానీ చాలా ఇబ్బంది అవుతుంటుంది. ఎందుకంటే ఒక చేతితో హ్యాండిల్తో ఒక హ్యాండ్తోనే మొత్తం వెయిట్ మొత్తం మోయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా. కొంచెం ఈ విధంగా ఉన్నదనుకో కొంచెం సేఫ్టీ అంతవరకే. ఇది కూడా బరువు అవుతుంటుంది, కానీ దానికన్నా ఇది కొంచెం బెటర్. ఎంతసేపు అయినా చల్లొచ్చు అదే విధంగా. అదే ఒక బకెట్లో ఒక గంపలో చూసుకొని చల్లుతారు కదా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది మనం పిండి చల్లేది. ఇగో బ్యాగులు చూపిస్తా ఒకసారి చూడండి. ఇక్కడైతే బ్యాగులు వేసిన, ఇది మనం పిండి వేసుకొని యూజ్ చేసినాం కదా, అది ఇందాక వేసుకొని తినే చల్లాం. ఇగో ఈ విధంగా ఉంది. ఇక్కడ బ్యాక్ సైడ్ వస్తుంది, ఇక్కడ ఫ్రంట్ సైడ్ సేమ్ అంగిలాగానే బాగుంది. ఈ పద్ధతి అయితే బాగుంది, కానీ వెయిట్ అవుతుంది. ఆ గంపతోనే ఒక గంపతోనే చల్లేదని ఒక మూడు గంపలు పడుతుంది ఇందులో అయితే. మూడు గంపలు అయితే ఈజీగా పడుతుంది. మూడు గంపలు ఒకటేసారి వెయిట్ మోయగలుగుతున్నాం. బాగానే ఉందిలే, ఆల్మోస్ట్ అయితే మంచిగానే ఉంది. మొత్తానికి అయితే ఇదైతే కంప్లీట్ అయిపోయింది ఈరోజు ఇంకా పిండి చల్లేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో సమాప్తం చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ నచ్చితే like, share, comment, please subscribe. Thank you.